కూరగాయలు ఓ రెండు మూడు వేల రూపాయల చేతిలో ఉంటే సరిపోతుంది కదా రొటేషన్కి.
అవును. హ్మ్.
టిఫిన్ పాయింట్ ఒక పదివేలు చాలు.
హ్మ్.
ఇది ఆ పొయ్యి గియ్య ఇవన్నీ కలిపి ఫస్ట్ ట్రిప్ కొనుక్కున్నప్పుడు ఓ పదిహేను వేలు దాకా అవుతుంది.
హ్మ్.
గ్యాస్ పొయ్య, గ్యాస్ బండ, ఆ స్టీల్ ప్లేట్లు, అదే స్టీల్ సామాను, ఇడ్లీ పాత్ర, దోశ పెనము, ఇట్లాంటివన్నీ కలిపేసేసి ఓ పది పదిహేను వేలు అవుతుంది.
హ్మ్. అవును. హ్మ్. అవును. అదింకా వంట సామాన్లన్నీ. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి పెట్టిన వాళ్ళు బోలెడంతమంది. మీరు అబ్జర్వ్ చేస్తే మా ఇల్లు లేబర్ ఏరియాలోనే ఉంటాం కాబట్టి కొంచెం అవతలకు ఉంటాం.
హ్మ్. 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 హ్మ్.
మాది ఇల్లు మిడిల్ క్లాస్ ఏరియా కానీ వెళ్ళే దారంతా లేబర్ ఏరియా.
ఓకే. హ్మ్.
అంతకుముందు మూడో నాలుగో చోట్ల కూరగాయలు బళ్ళు కనబడ్డాయి, కనీసం పది చోట్ల కనబడ్డాయి. వాళ్ళ ఇంటి ముందే గడప ముందే పెట్టుకుంటారు, మెయిన్ రోడ్డు కాబట్టి గడప ముందే టిఫిన్ పాయింట్, గడప ముందే కూరగాయలు, గడప ముందే పూలు.
హ్మ్. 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 అవును. అంతే ఇంటి బయట పెట్టు. హ్మ్.
కొంతమంది అయితే ఈ ఇంట్లో ఏ చక్రాలు ఇట్లాంటివి తయారు చేసి చెక్కలు తయారు చేసి అమ్మిన వాళ్ళు ఉన్నారు, స్నాక్స్ తయారు చేసి మసాలా బళ్ళు పెట్టిన వాళ్ళు ఉన్నారు, ఇట్లాగా పానీపూరి బళ్ళు పెట్టిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. స్నాక్స్ లాంటివి. హ్మ్. హ్మ్. అదే. హ్మ్. అదే. అవును. బజ్జీలు. హ్మ్. హ్మ్. ఇప్పుడవి.
ఇన్ని నాకు ఐదు నాలుగు ఐదు నుంచి ఏకంగా పదిహేను ఇరవై కనబడ్డాయి సాయంత్రం పూట్ల.
హ్మ్. సాయంత్రం. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కళ్ళెదురుగుండా నేను చూసిన మార్పు ఆ టైంలో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళందరికీ మళ్ళీ సమస్య
హ్మ్.
ఈ అది లంసమ్ అమౌంట్ రావడం వల్ల.
హ్మ్.
అది కాదు మీకు నెలకు పదిహేను వందలు ఇస్తానన్నాడు ఈయన.
హ్మ్. అవును.
సరే పదిహేను వందల రూపాయలు వస్తే ఖర్చులకు కలిసి వస్తుందిలే అనుకుంటారు, నా పై ఖర్చులకు కలిసి వస్తుందిలే అనుకుంటారు.
హ్మ్. అవును. అంతే గదా! హ్మ్.